Hello friends, welcome to my channel. Today special chicken gongura curry చేశాను ఫ్రెండ్స్. టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోని చూసి నేర్చేసుకుందాం. నా వీడియోస్ మీ దగ్గరికి రావాలంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా గోంగూర ఒక కట్ట తీసుకున్నాను ఫ్రెండ్స్. దాన్ని కాడలు లేకుండా ఆకులు మాత్రమే సెపరేట్గా చేసి నీట్గా వాష్ చేసి కర్రీకి సిద్ధంగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి సిద్ధంగా పెట్టుకుందాము. అలాగే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దాంట్లో సాల్ట్, పసుపు యాడ్ చేసి నీట్గా వాష్ చేసి సిద్ధంగా పెట్టుకున్నాను. చికెన్లోనే సాల్ట్ టేస్ట్కి సరిపడగా, కర్రీకి మొత్తానికి సరిపడగా సాల్ట్ అనేది యాడ్ చేశాను. తర్వాత పసుపు కూడా యాడ్ చేసి రెండు మిక్స్ అయ్యేటట్టు చికెన్లో బాగా కలిపి, సాల్ట్ అనేది చికెన్ పట్టడం కోసం ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా కలిపి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. టేస్టీగా చికెన్ ఉంటుంది కాబట్టి. ఈలోపు మనం గోంగూర కర్రీలో వేయడం కోసం ఎలా చేయాలో సిద్ధం చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చిని అలా కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకుందాం ఫ్రెండ్స్. ఆ పచ్చిమిర్చి అనేవి ఆయిల్ వేగితే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత గోంగూర అనేది యాడ్ చేశాను. గోంగూర అనేది మనం కలుపుతూ ఉంటే త్వరగానే మగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువ టైం ఏమి గోంగూర తీసుకోదు ఫ్రెండ్స్, త్వరగానే మగ్గిపోద్ది. మనకి కావాలంటే కొంచెం మిక్సీ చేసుకుంటే కొంచెం పేస్ట్లో కూడా అవుతుంది. కర్రీ స్టార్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. బాండి పెట్టుకొని అందులోనే టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఒక రెండు ఆకులు వేసుకున్నాను ఫ్రెండ్స్. చెక్క చెక్కను కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. అలానే యాలకులు, ఇవన్నీ టేస్ట్ కోసం యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలానే లవంగ మొగ్గలు కూడా ఒక నాలుగు యాడ్ చేసి ఇవి బాగా నూనెలో వేగేటట్టుగా మనం బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి బాగా వేగితే కొంచెం టేస్ట్ బాగా వస్తాయి. ఇవి వేగిన తర్వాత ఈ ఆయిల్లోనే ఆనియన్స్ కూడా అందులో వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగి మంచి టేస్ట్ అనేది ఇస్తుంది ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత దానిలోనే టేస్ట్ కోసం మనం కొంచెం కరివేపాకును అనేది యాడ్ చేసుకున్నాం. కరివేపాకు కూడా టేస్ట్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న తర్వాత దీనిలోనికి ఒక టమాటా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలని ఇందులో యాడ్ చేసుకుని ఇవన్నిటిని కూడా బాగా మిక్స్ చేసి కొంచెంసేపు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోనికి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది యాడ్ చేశాను. మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి చికెన్కి బాగా పట్టి బాగా చికెన్ అనేది ఉడుకుద్ది ఫ్రెండ్స్. ఆ చికెన్లోనే మన టేస్ట్కి తగ్గట్టుగా మీకు ఎంతైతే కావాలో అంత కారం అనేది యాడ్ చేసుకొని, నేనైతే టూ స్పూన్స్ కారం అనేది యాడ్ చేసుకున్నాను. కారం మొత్తం అంతా కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా మిక్స్ చేసుకున్న చికెన్లో కొంచెం ధనియాల పౌడర్ టేస్ట్ కోసం ఇది కూడా వేసుకొని మంచిగా మళ్ళీ ఇది ఇవన్నీ చికెన్కి బాగా పట్టేటట్టుగా అన్నిటిని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం ఫ్రెండ్స్. మనకి ఇంకా గ్రేవీగా కావాలనుకుంటే కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటే చికెన్ కూడా ఇంకా బాగా ఉడికి మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అలా వాటర్ అనేది పోసుకొని కొంచెం ఎగిరేంత వరకు కూడా అందులో మనం ఉంచుకొని మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. టేస్ట్ కోసం నేను కొత్తిమీర కూడా యాడ్ చేశాను, మీరు కూడా యాడ్ చేయండి. అలా కొంచెం ఎగిరిన తర్వాత వాటర్ అనేవన్నీ ఇంకి చికెన్ కొంచెం ఉడికి మంచి స్మెల్ వస్తున్న టైంలో మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న గోంగూర ఫ్రెండ్స్, దాన్ని నేనైతే కొంచెం మిక్సీలో పెట్టి కొంచెం పేస్ట్గానే పట్టుకుని పెట్టుకున్నాను. దాన్ని చికెన్ కర్రీలో వేసి బాగా అంతా కలిసేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ముక్కకి ఈ గోంగూర టేస్ట్ అనేది పట్టాలంటే బాగా కలుపుకుని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం బాగా మగ్గించుకోవాలి. ఆయిల్ అనేది రిలీజ్ అయ్యే టైంలో మనకి కర్రీ అంతా రెడీ అయిపోయినట్లు మనకి అర్థమైపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఆ టైంలోనే కొంచెం మనం చికెన్ మసాలా లేదా గరం మసాలా యాడ్ చేసుకుని దాన్ని కూడా బాగా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే ఫ్రెండ్స్ ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ మసాలా టేస్ట్ అనేది కూడా కర్రీ మొత్తానికి ఉంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉన్న చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇలా నేను చేసిన ప్రతి కర్రీ కూడా మీరు కూడా మీ ఇంట్లలో ట్రై చేసి టేస్ట్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తాయి. చూడండి ఎంతో టేస్టీగా ఉన్న మన కర్రీ సిద్ధమైపోయింది. ఇలానే మంచి మంచి కర్రీస్ కోసం మంచి మంచిగా చేసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్లో కర్రీని మ్యాగ్నేట్ చేయడం కోసం పైన కొంచెం కొత్తిమీర చల్లుకున్నాను ఫ్రెండ్స్. అంతే, ఎంతో టేస్టీగా ఉన్న చికెన్ గోంగూర కర్రీ రెడీ. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను friends. Until then bye, take care.